చైనా విస్తరణవాదం గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు కదా. ఆ దేశం నిరంతరం ఎప్పుడూ కూడా పక్క దేశాల నుంచి ఏ భూమిని ఆక్రమించుకుందాం, పక్క దేశాలను ఎలా డిస్టర్బ్ చేద్దామని చూస్తూ ఉంటాయి. అటు తైవాన్ కానీ, నేపాల్ కానీ, భారతదేశం విషయంలో కొన్ని చోట్ల ఇదే వ్యవహారం అనేది కనబరుస్తూ ఉంటుంది. నిరంతరం ఒక భయంలో ఉంటూ ఉంటుంది. జనరల్గా చైనాను చూసి ప్రపంచ దేశాలు కాస్త భయపడుతున్నట్లుగా ఉంటాయి, కానీ చైనానే అత్యంత పిరికి దేశం. ఎప్పుడు ఎవరు ఏం చేస్తారో తెలియదు అన్నట్లుగా నిరంతరం ఆ పిచ్చిలోనే ఉంటుంది. భారతదేశం విషయానికి వస్తే గ్రోత్ రేట్ చాలా బాగుంది. మోదీ ప్రభుత్వం దీన్ని చాలా పెర్ఫెక్ట్గా ట్యాకిల్ చేస్తూ ఉంది విదేశాంగ విధానం ద్వారా. ఇప్పుడు మనం ఎలాగైనా సరే భారత్ను డిస్టర్బ్ చేయాలి. అటు లదాఖ్లో ఎంటర్ అవ్వాలి బార్డర్ ద్వారా అంటే గతంలో లాగా కుదరట్లేదు. అప్పుడు యూపీఏ హయాంలో మెల్లమెల్లగా వచ్చేసేవాళ్ళు రాత్రికి రాత్రి బోర్డర్ని ఎంతో కొంత ఎన్నో కొన్ని అంగుళాలన్నా కూడా రోజుకొకసారైనా సరే వారు ఆక్రమించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అది కుదరట్లేదు. అడుగు ముందుకు వేస్తే 10 అడుగులు వెనక్కి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వారికి దాపురించింది. ఈ క్రమంలో అరుణాచల్ ప్రదేశ్ కూడా మా దేశంలోని భూభాగమే అని చెప్పేసి ఆ అరుణాచల్ ప్రదేశ్, మన అరుణాచల్ ప్రదేశ్కి వారి కొత్త కొత్త పేర్లు పెట్టి వారి మ్యాపుల్లో మన భూభాగాలను చూపించుకొని ఏదో సునకానందాన్ని పొందే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవి పాలిటిక్స్లో భాగంగా ఉపయోగపడతాయి కానీ అంతర్జాతీయంగా ఏ దేశాలు కూడా హర్షించవు. అట్ the same time Bharat కూడా దీన్ని పర్ఫెక్ట్గానే ఎదుర్కొంటూ ఉంటుంది. ఎప్పటికప్పుడు సమాధానం ఇస్తూనే ఉంది. నీ పిచ్చి ప్రయత్నాలన్నీ మానుకో, మా భూభాగంలో నీ యొక్క ఆటలు చెల్లవు అని చెప్పేసి మన G20 summit కూడా ఏదైతే చైనా ఓవర్ యాక్షన్ చేస్తోందో మా ప్రాంతాలని చెప్పేసి వారి ప్రాంతాలని చెప్పేసి అక్కడే మనం మీటింగ్లు కూడా ఏర్పాటు చేసుకున్నాం. సరే, దానికి వారు బహిష్కరించారు, వారు రాలేదు, అది వారి ఇష్టం. కానీ ఇక్కడ మన భూభాగంలో వేలెట్టడానికి ప్రయత్నిస్తే గూబ గుయ్యమనడం గ్యారంటీ. ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రూవ్ చేశాం. కాకపోతే గత సంఘటనల్లో భాగంగా మనకి సంబంధించిన 20 మంది సైనికులు చనిపోయారు. కాకపోతే వారి వైపున మోర్ దెన్ 60 సైనికులు చనిపోయారు. ఏదేమైనప్పటికీ అత్యంత సంక్లిష్టమైనటువంటి ఈ సమయంలో చైనాకి ప్రతికూలముగా అమెరికా మాట్లాడినటువంటి విషయం ఒకటి మన దగ్గరకు వచ్చింది. అరుణాచల్ ప్రదేశ్ భారత్దే అని అమెరికా కీలక ప్రకటన చేసింది. ఆ రాష్ట్రాన్ని భారత్లో భాగంగానే గుర్తిస్తున్నట్లు వెల్లడించింది. LAC వెంబడి చైనా ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడ్డాన్ని తీవ్రంగా ఖండించింది. సరిహద్దు విషయంలో చైనా ఆక్రమణలకు పాల్పడడానికి వీల్లేదని స్పష్టం చేసింది. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ అరుణాచల్ ప్రదేశ్లో పర్యటించారు. అప్పటి నుంచి చైనా అసహనం వ్యక్తం చేస్తోంది. ఈ క్రమంలోనే అమెరికా ఈ వ్యాఖ్యలు చేయటం కీలకంగా మారింది. గత వారమే చైనా రక్షణ శాఖ ప్రతినిధి సీనియర్ కల్నల్ జంగ్ జియాంగంగ్ మోదీ పర్యటనపై మండిపడ్డారు. జిజాంగ్ అంటే టిబెట్కు చైనా పెట్టుకున్నటువంటి పేరు అనమాట. ఈ జిజాంగ్ దక్షిణ భూభాగం అంతా కూడా చైనాలో అంతర్భాగమే అని తేల్చి చెప్పింది. అక్కడే అరుణాచల్ ప్రదేశ్ ఉంది. భారత్ అక్రమంగా ఈ ప్రాంతాన్ని ఏర్పాటు చేసిందంటూ మండిపడింది. మోదీ పర్యటించడాన్ని తప్పుపట్టింది. చైనా ఇలా కొర్రీలు పెట్టడం కొత్త ఏమీ కాదు. గతంలో భారత నేతలు ఎవరు ఆ ప్రాంతానికి వెళ్ళినా ఇలాగే స్పందించింది. అంతేకాదు, అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతానికి జంగ్నన్ అనే ఒక సొంతంగా పేరు కూడా పెట్టుకుంది. ఇదంతా తమ భూభాగమే అని వాదిస్తూ ఉంది. మార్చి 9వ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ అరుణాచల్ ప్రదేశ్లో పర్యటించారు. 13,000 అడుగుల ఎత్తులో నిర్మించిన సెలా టన్నెల్ని ప్రారంభించారు. తవాంగ్కి సమీపంలో ఉన్నటువంటి ఈ టన్నెల్ భారత్కి వ్యూహాత్మకంగా ఎంతో కీలకమైంది. పైగా చైనా ఏదైనా కవ్వింపు చర్యలకు పాల్పడినప్పుడు మన యొక్క బలగాలు సరిహద్దు ప్రాంతానికి ఆయుధాలను తరలించడం కానీ, బలగాలే ఏకంగా చేరటం విషయంలో కానీ చాలా సమయం కలిసి వస్తుంది. ఒకప్పుడు అది కష్టమయ్యేది. ఇప్పుడు ఈ సొరంగ నిర్మాణంతో ఆ పని చాలా చాలా సులువు కానుంది. ఈ పరిణామాల నేపథ్యంలో అమెరికా చేసినటువంటి వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అరుణాచల్ ప్రదేశ్ భారత్లో అంతర్భాగమే అని అమెరికా గుర్తిస్తోంది. సరిహద్దు ప్రాంతంలో ఆక్రమణలకు పాల్పడేందుకు చేసే ప్రయత్నాల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎల్ఏసీ వెంబడి కవ్వింపు చర్యల్ని వ్యతిరేకిస్తున్నాం. వేదాంత్ పటేల్, స్టేట్ డిపార్ట్మెంట్ ప్రతినిధి చేసినటువంటి కామెంట్. ఇప్పటికే అరుణాచల్ ప్రదేశ్ విషయంలో భారత్ చైనా మధ్య చాలా సందర్భాల్లో వాగ్వాదం జరిగింది. ఈ ప్రాంతం తమదే అన్న చైనా వాదనల్ని భారత్ ఖండిస్తోంది. పేర్లు మార్చినంత సులువుగా నిజాల్ని మార్చలేరంటూ తేల్చి చెప్పింది. భారత విదేశాంగ శాఖ కూడా చైనా రక్షణ శాఖకి వార్నింగ్ ఇచ్చింది. అనవసరపు కవ్వింపు చర్యలు లేదా వ్యాఖ్యలు చేయొద్దని స్పష్టం చేసింది. అరుణాచల్ ప్రదేశ్ ఎప్పటికైనా భారత్లో అంతర్భాగమే అని వెల్లడించింది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.